ఈ అల్లం వెల్లుల్లి, కారం, పసుపు ఇలాంటి వ్యాపారాన్ని మొదలు పెట్టాలని మీకు ఎందుకు అనిపించింది?
జనాలకు ఒక స్వచ్ఛమైన ప్రొడక్ట్ అందించాలి. రక్తశుద్ధి చేస్తుంది అల్లం వెల్లుల్లి. అల్లం ఏమో మనకి జీర్ణశక్తి పెంచుతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో సముద్రం ఉప్పు వేస్తాం మేము. ఇందులో
ప్రజలు నిజంగా దీన్ని గుర్తించి మీ దగ్గర కొనుగోలు చేస్తున్నారా?
గుర్తించిన వాళ్ళే ఇక్కడికి వస్తున్నారు.
మీరు ఎవరికైనా కావాలనంటే హోల్సేల్గా ఇస్తారా, అమ్ముకోవడానికి పట్టిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం సార్.
ఇలాంటి వ్యాపారాన్ని మొదలు పెట్టాలని మీకు ఎందుకు అనిపించింది?
ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పేస్ట్ ఇస్తామని తీసుకెళ్ళారు. ఎక్కువ ఇందులోనే కల్తీ జరుగుతుంది.
Hi friends, welcome to Key Life. నేను మీ Arjun Mahendra. ఒక మధ్యతరగతి వ్యక్తి వ్యాపారాన్ని ప్రారంభించాలంటే ఏ ఏ సంస్థలు సహకరిస్తున్నాయి, ఎంతో కష్ట నష్టాలకు ఓర్చి అలాంటి వ్యాపారం స్టార్ట్ చేస్తే సమాజంలో ఎలాంటి గుర్తింపు ఉంది, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని మార్కెట్లో ఆరోగ్యాన్ని కాపాడాలని ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచిస్తూ స్వచ్ఛమైన అల్లం వెల్లుల్లి, కారం, పసుపు వంటి పదార్థాలను తయారు చేస్తూ మార్కెట్లో విక్రయిస్తూ తనకంటూ ఒక పేరు సంపాదించుకున్నారు దుబ్బాకకు చెందిన నరసింహాచారి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం నరసింహాచారి గారు.
నమస్కారం సార్.
ఇప్పుడు ఈ వ్యాపారం ప్రారంభించే కంటే ముందు ఒక మధ్యతరగతి వ్యక్తిగా మీకు ఈ ధనం ఎక్కడి నుంచి సమకూర్చుకున్నారు, ఈ మిషనరీ ఎక్కడి నుంచి తెచ్చారు?
గ్రూప్ లోన్లో ఇచ్చారు. ఫస్ట్ చిన్న మిషనరీ ఇచ్చారు. దాని తర్వాత మళ్ళీ మేము వ్యాపారం కొంచెం కొంచెం విస్తరించడానికి మళ్ళీ ఒకసారి వాళ్ళ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే, సరే మీకు దానికి సరైన ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి తీసుకెళ్ళి మిషనరీ గురించి ట్రైనింగ్ ఇచ్చారు. ఒక టూ టైమ్స్ ట్రైనింగ్ ఇచ్చారు. దాని తర్వాత మిషనరీ ఇచ్చారు. అదనమాట.
ఇది ఇది ఏ సంస్థ వారు ఇచ్చారు ఈ మిషనరీ?
ఐఎంఈఎఫ్ఐ
ఐఎంఈఎఫ్ఐ. ఆ సంస్థ వారు మీకు ఈ మిషనరీ సమకూర్చుకోవడానికి సహాయం చేశారు.
సాయం చేశారు.
ఓకే, అంటే ఇక పెట్టుబడి దీనికోసం అంతా సహాయం వాళ్ళే చేసారు.
వాళ్ళే చేశారు. గవర్నమెంట్ వాళ్ళ నుంచే వచ్చేది. దాని గురించి స్పెషల్గా మీటింగ్ అరేంజ్ చేశారు. దాని నుంచి ఇచ్చారు.
ఈ మిషనరీ అంతా ఎక్కడి నుంచి తెచ్చారు? ఇది ఈ మిషనరీ మొత్తం గుజరాత్ నుంచి తెచ్చారు.
గుజరాత్ నుంచి, గుజరాత్ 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 నుంచి
దీంతో ఏమేమి ఉత్పత్తి చేస్తున్నారు ఈ మిషనరీతో ఇప్పుడు?
ఈ ఈ ఒక్క మిషనరీతో అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి తయారు చేయొచ్చు.
ఓకే,
ఇంకా వేరే మిషనరీ ఉంది, కాకపోతే ఇలా ప్లేస్ లేదని అది ఇంట్లో ఇంట్లో పెట్టాం. దాంతో కారపొడి తయారు చేయొచ్చు, పసుపు తయారు చేయొచ్చు.
ఈ ఈ మిషనరీ తోటి అల్లం వెల్లుల్లి, కారపొడి, పసుపు తయారు చేస్తున్నారు మీరు. అంటే ఎన్నో రకాల వ్యాపారాలు ఉన్నాయి కదా నరసింహాచారి గారు మార్కెట్లో. ఈ అల్లం వెల్లుల్లి, కారం, పసుపు ఇలాంటి వ్యాపారాన్ని మొదలు పెట్టాలని మీకు ఎందుకు అనిపించింది?
అయితే ఎక్కువ ఇందులోనే కల్తీ జరుగుతుంది. మనం మార్కెట్లో తీసుకున్నట్టయితే ఈ అల్లం వెల్లుల్లి ప్లస్ కారపొడి పసుపు బాగా కల్తీకి గురవుతున్నాయి అన్నమాట. అయితే మేము యోగా క్లాస్ చేసినాము. దాని ద్వారా మాకు ఏంటంటే జనాలకు ఒక స్వచ్ఛమైన ప్రొడక్ట్ అందించాలి, జనాలు ఆరోగ్యంగా ఉండాలి, నేను వ్యాపారం చేయాలి, నాకు పది రూపాయలు దొరకాలి, ప్లస్ వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వ్యాపారాన్ని ఎంచుకున్నాం అనమాట.
అంటే ఇంట్లో నిత్యం వాడుకునే వస్తువుల్లో కల్తీ జరుగుతుందని గుర్తించి మీరు ఈ వ్యాపారాన్ని ఎంచుకున్నారు.
హండ్రెడ్ పర్సెంట్.
అంటే కల్తీ జరుగుతుందని మీకు ఎక్కడ మీరు ఎక్కడ ఐడెంటిఫై చేసిర్రు? అంటే ఈ వ్యాపారంలో ఇక్కడ కల్తీ జరుగుతుందని ఎక్కడ గుర్తించారు మీరు?
అయితే ఒకసారి నేను హైదరాబాద్ వెళ్ళాను.
హ్మ్.
ఓన్లీ రా మెటీరియల్ తీసుకురావడానికి అల్లం వెల్లుల్లి ఓన్లీ పేస్ట్ కొరకు పోయానమాట.
ఓకే.
అయితే నేను అప్పుడు ఎస్ఎఫ్ఐ వాళ్ళది ఫుడ్ సంస్థ వాళ్ళది సర్టిఫికేట్ తీసుకున్నా ఫస్ట్ స్టార్టింగ్లో.
హ్మ్.
అయితే అక్కడికి పోయి నాకు ఇట్లా లైసెన్స్ ఉందని చెప్తే నా ఎంబడి ఒక వంద మంది పడ్డారు నా ఎంబడి. సార్ మేము ఇరవై రూపాయలకి ఇస్తాం పేస్టు, మీరు అల్లం వెల్లుల్లి రా మెటీరియల్ తీసుకెళ్ళకండి, మేము మొత్తం మీకు ఇస్తామని చెప్పి తీసుకెళ్ళి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలకు పేస్ట్ ఇస్తామని తీసుకెళ్ళిండు. సరే పా అని వాళ్ళ ఎంబడి నేను వెళ్ళాను. అక్కడ పోయిన తర్వాత పెద్ద గోడౌన్ ఉంది, అందులో మొత్తం అల్లం లేదు, ఎల్లిగడ్డ లేదు, ఓన్లీ అరటి బోదెలు, బురిగిపోయిన ఆలుగడ్డలు తప్పించి ఏం లేదనలా. అదంతా మిక్సీ చేసి దాన్ని పల్వరైజర్లు వేసి పట్టి గబ్బు వాసన మొత్తం ముక్కు మూసుకొని కూర్చున్నా అక్కడ నేను. వాడంతా మొత్తం పేస్ట్ అంతా చేసి తీసుకొచ్చి నా చేతిలో పెట్టిండు. ఏంటంటే ఇది పేస్ట్ అన్నాను. మీరు అల్లం ఏదే అంటే వెల్లుల్లి లేదంటే ఆ పొట్టు కలిపి అందులో పోసి దానిలో తీసుకొచ్చి నాకు చూపిస్తాడు. మరి ఇలా వాసన వస్తలేదంటే దానిలో ఎసెన్స్ వేసాడు, స్మెల్ ఎసెన్స్ వేసాడు
అంటే అల్లం వెల్లిపాయ పేస్ట్‌గా అనిపించేటందుకు దానికోసం స్మెలేషన్ చేశారు దానిలో.
వేసాడు. అది తీసుకొని నా చేతి మీద పెడితే ఇంటికి వచ్చిన తర్వాత తెల్లారి కూడా ఉంది నా నా చేతి మీద ఆ స్మెల్, అల్లం వెల్లుల్లి స్మెల్.
అల్లం వెల్లుల్లి స్మెల్.
అప్పుడు అనిపించింది అనమాట. మళ్ళీ ఇంకోటి ఖరాబు కాకుండా ఉండడానికి మనము పురుగుల మందుకు స్ప్రే చేస్తాం కదా, ఆ ఇంత పెద్ద డబ్బా తీసుకొచ్చి అందులో పోసాడు, నా కళ్ళ ముందర పోసాడు అది.
అవును.
సార్ అదెందుకు పోసిండంటే ఇది మీకు పేస్ట్ ఏడాదైనా ఖరాబు అని చెప్పిండు. మామూలుగా మనం ఇంట్లో దంచేదానికి ఒక మూడు నెలలు మాత్రమే ఉంటుంది. మూడు నెలల తర్వాత మనోళ్ళు ఉన్నా కూడా పాడేస్తారు స్మెల్ ఖరాబ్ అయిందని చెప్పి. అట్లాంటిది అది వన్ ఇయర్ దాకా ఉంచి దాంట్లో మనం ఏదైతే ప్రోడక్ట్ తీసుకుంటున్నామో దాన్ని తినడం వల్ల క్యాన్సర్ వస్తుంది మనకు. అట్లా నాకు చాలా బాధ వేసింది.
ఓకే.
దాని తర్వాత నేను వాళ్ళకి అక్కడ ఏం చెప్పలేదు. నేను ఇక్కడికి వచ్చి నేను స్వతహాగా తయారు చేసి ఎవరైనా ఆర్డర్ చెప్తే ఆ ఆర్డర్ ఎంత అవసరం ఉందో అంతే పట్టిస్తాం, తప్పించి వేరే చేయడానికి ఏం లేదు.
అంటే మీరు రా మెటీరియల్ తీసుకొద్దామని చెప్పేసి హైదరాబాద్‌కెళ్తే మీకు ఇరవై రూపాయలకు కిలో అల్లం ఎల్లిగడ్డ ఇస్తా అన్నారా?
Packing with packing with packing నా పేరుతో సహా మొత్తం ఇస్తామన్నారు వాళ్ళు
అంటే మీ పేరు మీ మీ లైసెన్స్ ఉంది కాబట్టి మీరు ఏదైతే పేరు కావాలో ఆ పేరు ప్రింటింగ్ చేసి ఇరవై, ఇరవై ఐదు రూపాయలకు కిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇస్తా అన్నారు మీకు. మీరు అమ్ముకోండి అని.
అమ్ముకోవడానికి. ప్యాకింగ్ చేసి మళ్ళీ ఉట్టికి కాదు, ఇంకా with packing with packing.
Okay. With packing.
ఇంకేమిటి ఏంటంటే మేము ఏదైతే తయారు చేస్తున్నామో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేరే కెమికల్ కాకుండా సముద్రం ఉప్పు వేస్తాం మేము ఇందులో.
సముద్రం ఉప్పు. ఎందుకంటే ఈ అల్లం వెల్లుల్లి వాడేది ఆరోగ్యం కొరకు మెయిన్. రక్తశుద్ధి అవుతుంది, ఆరోగ్యంగా ఉంటాం, దాంతో మనం హెల్తీగా ఉంటాం. కాబట్టి మనం అందులో ఎట్లాంటి వేరే ఏం వేయకుండా నేచురల్ ప్రొడక్ట్స్ ఓన్లీ నేచురల్లీ వాడతాం మేము. ఇందులో వేరే ఏం వేయడానికి లేదు ఇక్కడ.
అంటే కూరల్లో మనం సహజంగా అన్ని వంటకాల్లో వాడే అల్లం వెల్లుల్లి రుచి కోసం కాదు, అంటే ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది కాబట్టి దా మిశ్రమాన్ని కలుపుతాం అందులో.
కాదు, రక్తశుద్ధి చేస్తుంది అల్లం వెల్లుల్లి. అల్లం ఏమో మనకు జీర్ణశక్తి పెంచుతుంది, దాని కొరకు ఇది వాడతాం మనం.
నరసింహచారి గారు, ఒక మిడిల్ క్లాస్ మెన్గా ఈ వ్యాపారాన్ని ప్రారంభించాలని అంటే, అంటే వాళ్ళు సహకారం చేసినా కూడా వ్యాపారాన్ని ప్రారంభించాలి, మిషనరీ అంతా తెచ్చిన మార్కెట్లో ఎట్లా మార్కెట్ చేసుకోవాలి, ఎట్లా విస్తరించాలని మీకు భయం అనిపించలేదా మొదలు?
స్టార్టింగ్ భయం అయింది, నష్టపోయిన స్టార్టింగ్లో ఒక రెండున్నర లక్షలు నష్టపోయిన స్టార్టింగ్లో.
ఓకే
మెటీరియల్ అంతా ఖరాబ్ అయిపోయింది, ఎవరు నా ప్రోడక్ట్ ఎవరు తీసుకోలేదు.
ఓకే
Then దాని తర్వాత ఏం చేసింటే కొంచెం కొంచెం తీసుకొచ్చుకుంటూ పట్టి అమ్మిన. దాంతో కొంచెం జనాలలో ఏమైందంటే, ఆ సరే ఇక్కడ వీళ్ళ దగ్గర ప్రోడక్ట్ బాగుంది, నేచురల్గా దొరుకుతుందని కొద్ది కొద్దిగా ఇప్పుడు ఇప్పుడు డైవర్ట్ అవుతాను ఇప్పుడు డైవర్ట్ అవుతాను.
డైవర్ట్ అయింది
ఇప్పుడు మేము లేకున్నా కానీ మాకు ఫోన్ చేసి, సార్ మాకు పది కిలోలు కావాలి, ఇరవై కిలోలు కావాలి, ఐదు కిలోలు కావాలి, మా ఇంట్లో పెళ్ళి ఉంది సార్, ఒక్కొక్క ముప్పై కిలోలు కావాలి. ఇప్పుడు కొంచెం చేంజ్ అయింది. ఇప్పుడు ఇప్పుడు ఐదు మేము స్టార్ట్ చేసి ఐదు సంవత్సరాలు అయిపోతుంది, కొద్దిగా చేంజ్ అయింది.
జన.
అందుకొరకే పెద్ద మిషన్ తీసుకొచ్చుకున్నాం.
అంటే ఇప్పుడు నేను ఎందుకు అడిగానంటే నరసింహచారి గారు, మార్కెట్లో అలాంటి కల్తీ అల్లం వెల్లుల్లి అమ్మడానికి, పేస్ట్ అమ్మడానికి ఇరవై ఐదు, ముప్పై, యాభై, వంద రూపాయలకు కూడా దొరుకుతుంటుంది కేజీ. మీరు రా మెటీరియల్ ఇంత స్వచ్ఛంగా తెచ్చి అమ్ముతున్నారు కాబట్టి మీరు అమ్మే రేట్కి వాళ్ళు అమ్మే రేట్కి కొంచెం వ్యత్యాసం ఉంటుంది,
చాలా వ్యత్యాసం ఉంటుంది, కొంచెం కాదు.
చాలా వ్యత్యాసం ఉంటుంది. అంటే ప్రజలు నిజంగా దీన్ని గుర్తించి మీ దగ్గర కొనుగోలు చేస్తున్నారా?
గుర్తించిన వాళ్ళే ఇక్కడికి వస్తుండ్రు, గుర్తించిన వాళ్ళు ఆ కెమికల్ ప్రోడక్ట్ కొనుక్కొని తింటున్నారు. మా బాధ ఏంటంటే వాళ్ళకి ఇంకో ఆప్షన్ కూడా ఇస్తున్నా నేను. ఏం ఆప్షన్ ఇస్తున్నా అంటే, మీరు తీసుకొచ్చుకొని కొనుక్కొచ్చుకొని నేను పట్టిస్తా, యాభై రూపాయల కిలో అల్లం పొట్టు తీసిస్తా, వెల్లిగడ్డ పొట్టు తీసి పట్టిస్తా, పేస్ట్ చేసిస్తా ఫిఫ్టీ రూపీస్కి. మీకు కింటల్ తెచ్చుకున్నా పట్టిస్తా, ఐదు కిలోలు తెచ్చుకున్నా పట్టిస్తా, మూడు కిలోలు తెచ్చుకున్నా పట్టిస్తా.
అంటే నా దగ్గరనే కొనుగోలు చేయడం కాదు, మీరు స్వచ్ఛమైనది తినాలంటే రా మెటీరియల్ మీరు కొనుక్కొచ్చుకోండి, నేను దాన్ని పట్టిస్తాను అంటారు. ఇక్కడ అంటే రా మెటీరియల్లో మనం తయారు చేసి ఇవ్వడానికి అన్ని మిషన్స్ ఉన్నాయి మన దగ్గర.
ఉన్నాయి, మిషనరీ మొత్తం ఉన్నది మన దగ్గర.
అంటే ఏ ఏ మిషనరీ ఉంది మన దగ్గర ఇప్పుడు?
అల్లం పొట్టు తీసే మిషన్ ఉంది, ఎల్లిగడ్డలు ఎల్లిగడ్డలు ఒలిసే మిషన్ ఉంది. గడ్డలు ఉంటాయి కదా సార్, ఆ గడ్డలు అందులో పోస్తే పాయలు బయటకు వస్తాయి ఆటోమేటిక్గా.
అవును, అంటే ఆటోమేటిక్గా. ఓకే,
ఇప్పుడు మనం గడ్డలు వలగొట్టేందుకు రెండు మూడు గంటలు టైం పడుతుంది.
అవును,
అట్లాంటిది మీరు మనం మిషనరీలో పోసామనుకో, అదొక పది నిమిషాల్లాగా మొత్తం పాయలు బయటకు వచ్చేస్తాయి.
పాయలే బయటకు వస్తాయి.
ఆ పాయలు తీసి మిషన్లో పోసినాం అనుకో, పొట్టు తీసి బయటకు వస్తాయి.
అంటే ఇక్కడ చేతు చేతులతోటి ఎలాంటి ఓకే
చేయాల్సిన అవసరం ఏమీ లేదు, జస్ట్ మెన్ పవర్ అవసరం అంతే. జస్ట్ జస్ట్ మెన్ పవర్.
అంతే.
ఇంట్లో తీసి అందులో పోయాలి, అందులో తీసి ఇంట్లో పోయాలి తప్పించి వేరే ఏం లేదు ఇందులో.
అంటే ఇక్కడ చేతులతో కూడా ఏం వర్క్ చేసేది ఏం లేదు, అన్ని మిషనరీయే.
అంత మిషన్. జస్ట్ ఏదన్నా కొద్ది కొద్దిపాటి అంతే తప్పించి వేరే ఎక్కువ శ్రమ చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా బుద్ధి బలం పనిచేయాలి ఇక్కడ అంతే.
ఓకే.
ఏ టైంలో ఏం చేయాలి ఏమో కొద్దిగా ఆలోచించి చేస్తే ఖరాబ్ కాకుండా ఉంటుంది అంతే తప్పించి వేరే ఏం లేదు ఇందులో.
ఈ మిషన్ అంతా గుజరాత్ నుంచే తెచ్చుకున్నారు.
గుజరాత్ నుంచి తెచ్చిన మొత్తం మిషన్ మొత్తం గుజరాత్ నుంచి వచ్చింది.
మరి మార్కెట్లో స్వచ్ఛమైన అల్లం వెల్లుల్లి గురించి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు కదా మీరు, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇట్లా?
ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతుంది సార్ మేము చేయబట్టి. ఐదు సంవత్సరాలలో ఇప్పుడు కొంచెం కొంచెం అవేర్నెస్ వచ్చింది, అంతకుముందు లేదు. ఇప్పుడు కొద్దిగా ఏంటంటే కొద్దిగా మందికి ఏమైనా ఆలోచన వచ్చిందంటే అరే వీళ్ళు ఇన్ని రోజుల నుంచి మేము తీసుకోకుండా వీళ్ళు షాప్ పెట్టుకొని ఇక్కడ ఉన్నారు. కొంతమంది అడిగి మరీ తీసుకుపోయింది, సార్ మిమ్మల్ని ఈ షాప్లో చూసినాం, ఇక్కడ చూసినాం, మేము ఇక్కడ మిమ్మల్ని చూసినాం, ఇది ఇన్ని రోజుల నుండి మీరు తీసేయలేదు, ఇదంతా ఫ్రాడ్ అనుకున్నామని మమ్మల్ని అడిగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
అట్లాంటి వాళ్ళు ఇప్పుడు మాకు పర్మనెంట్ కస్టమర్లు అయినరు. వాళ్ళ నుంచి ఒక్కళ్ళ నుంచి పది మంది, పది నుంచి ఇరవై మంది అయినరు ఇప్పుడు మాకు.
అంటే మీ ప్రోడక్ట్ వాడుతూ మంచిగుందని చెప్పిన వాళ్ళు ఓరల్ మార్కెటింగ్ అనమాట. అంటే వాళ్ళ నుంచి వాళ్ళ నుంచి అట్లా మార్కెట్ అయింది.
చైన్ సిస్టమ్ అన్నమాట, చైన్ సిస్టమ్ అన్నమాట.
చైన్ సిస్టంలో మీ కస్టమర్స్ పెరిగినారు.
పెరిగింది పెరిగింది.
ఇప్పుడు మార్కెట్లో ఈ కల్తీ వ్యాపారం చేస్తున్న వాళ్ళ నుంచి ఎట్లా తట్టుకున్నారు? మీకు ఏమన్నా వాళ్ళ నుంచి ఒత్తిళ్ళు ఏమన్నా వచ్చినాయా, మీరు ఇక్కడ ఇట్లా పెట్టొద్దు చెప్పొద్దు అని?
కొ కొంతమంది బెదిరించిన వాళ్ళు కూడా ఉన్నారు, మమ్మల్ని బెదిరించిన వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వు ఈ వ్యాపారం నువ్వు ఎట్లా చేస్తావు, నువ్వు మీ కోమటోనివా, నీకేం మోసం అని బెదిరించిన వాళ్ళు ఉన్నారు. నీకు లైసెన్స్ ఉందా అని అడిగిన వాళ్ళు ఉన్నారు. Then నేను దానికి ఎప్పుడు భయపడలేదు. నేను వాళ్ళకి ఒకటే చెప్పిన, నువ్వు ప్యూర్గా అమ్మినా నా దగ్గరికి రా, నువ్వు ప్యూర్ అమ్మితే నా దగ్గర రా, నేను నీతో మాట్లాడతా, నేను కల్తీ అమ్మట్లేదు, నువ్వు నన్ను ఎక్కడికి పిలిచినా నేను వస్తా, నేను నన్ను నేను ప్రూవ్ చేసుకుంటా, నువ్వు నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి బయటకు రా, నేను కూడా బయటకు వస్తా అని చెప్పాను.
ఓకే. ఓకే.
Then వాళ్ళు భయపట్టి పారిపోయిండ్రు, ఇంకా నా దగ్గర రాలే ఇంకా.
అంటే మనం ఇలాంటి వ్యాపారం ప్రారంభించాలని అంటే ఎటువంటి లైసెన్స్లు అవసరం వాస్తవానికి? అంటే ఏ ఏ లైసెన్సులు కావాలి వ్యాపారం?
ఫస్ట్ వచ్చేసి వృత్తి వ్యాపార లైసెన్స్ కావాలి, దాని తర్వాత ఫుడ్ లైసెన్స్ కావాలి.
ఓకే.
వాళ్ళు మొదలు మా దగ్గర తీసుకున్నారు, అవి చూసే మాకు లైసెన్స్ మిషనరీ ఇచ్చారు. దాని తర్వాత ప్రాసెస్ అంతా స్టార్ట్ అయిందనమాట.
ఇప్పుడు మీరు ఐదు సంవత్సరాల నుంచి ఈ అల్లం వెల్లుల్లి ఇదంతా వ్యాపారం చేస్తున్నారు కదా, మార్కెట్లో ఏం గమనించారు మీరు? అంటే ఎటువంటి ఉత్పత్తులు అయితే తొందరగా అమ్ముడు పోతున్నాయి? అంటే ప్యాకింగ్ మంచిగుంటే కొంటున్నారా ప్రజలు, లేకపోతే స్వచ్ఛతను గుర్తిస్తున్నారా?
ఇక్కడ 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 ఏంటంటే మెయిన్ ఏంటంటే ఎక్కువ మోసానికే గురవుతున్నారు జనాలు.
ఓకే.
ఏదైతే జిమ్మిక్కులు చేసి కలర్ కలర్ చేసి అమ్ముతుండ్రో ఆ దానికే ఎక్కువ ఆకర్షితులు అవుతుండ్రు. ఏదైతే ప్యూర్ ఉందో దాన్ని పక్కకు పడేస్తుండ్రు, ఏదైతే ప్యూర్ లేకుండా కల్తీ ఉందో దాన్నే తీసుకుంటారు. ఇప్పుడు మేము ఉన్నాం, మేము ఎక్కువ దాన్ని జిమ్మిక్కులు ఏం చేయం, ఓన్లీ సింపుల్ ప్యాకింగ్ ఉంటుంది, దాన్ని అమ్ముతాం అంతే. వాళ్ళకి చెప్తాం, అమ్మ ఇలా ఉంటుంది మా దగ్గర, మేము ఇట్లా అమ్ముతున్నాం అని చెప్తాం. కొంతమంది ఏంటంటే కల్తీని గుర్తించట్లేదు ఇక్కడ, దానికే మొగ్గు చూపుతున్నారు.
ఓకే. మొగ్గు చూపుతున్నారు. అంటే తక్కువ ధర ఏదొస్తే అది తీసుకొని తినొచ్చులే అని మొగ్గు చూపుతున్నారు.
అది మెయిన్ ప్రాబ్లం అయితే ఏదైతే రేటు ఉందో ఆ రేటు నుంచే మా నుంచి డైవర్ట్ అవుతారు జనాలు ఎక్కువ. ఇంకోటి ఏంటంటే మేము ఎక్కువ ఎవరికైతే చెప్తున్నామో వాళ్ళు అమ్మ ఇది కరెక్ట్ కాదని చెప్తుంటే వాళ్ళకి ఏమనిపిస్తుందంటే వీళ్ళు ఏదో మోసం చేస్తున్నారని పోయి అక్కడే తీసుకుంటుండ్రు.
వంటలు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గుర్తుపట్టి అమ్మాయి ఎందుకు తెచ్చిండ్రమ్మా ఇది పేస్ట్ మంచిగా అంటే దాని తర్వాత మళ్ళీ మా దగ్గరికి వస్తున్నారు వాళ్ళు.
అంటే మార్కెట్లో కామన్గా ఎంతకు దొరుకుతుంది కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్? మన దగ్గర అయితే ఎంతకు, మీరు ఎంత విక్రయిస్తున్నారు?
ఇప్పుడు ఉన్న మార్కెట్లో వంద యాభైకి దొరుకుతుంది వాళ్ళకి.
ఓకే,
మా దగ్గర మేము రెండు వందలకు కిలో మేము అమ్ముతున్నాం.
రెండు వందలకు కిలోమీటర్ అంటే వ్యత్యాసం ఒక యాభై రూపాయలు మాత్రమే అంతే.
అది కూడా ఎందుకంటే పట్టిన దానికి యాభై రూపాయలు కూడా పట్టిన దానికి, పొట్టు తీసి పట్టిన దానికి ఫిఫ్టీ రూపీస్ అంతే తప్పించి మేము దీనిలో ఏం ఎక్కువ లాభం ఆశించట్లేదు.
ఓకే, అంటే మీరు ఎవరికైనా కావాలని అంటే హోల్సేల్గా ఇస్తారా, అమ్ముకోవడానికి పట్టిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాం సార్. ఎట్లా అంటే అట్లా వాళ్ళకు వాళ్ళ ఇంట్లో పెళ్ళి ఏదైనా ఫంక్షన్ ఉంది, ఎక్కువ ఏంటంటే ఒక్కరోజు ముందు పట్టించుకొని వాడుకుంటే టేస్ట్ ఎక్కువ ఉంటుంది.
ఓకే,
ఒక వారం రోజులు పట్టే కొంచెం స్మెల్ పోతుంది దాన్ని. ఎక్కువ మట్టుకు ఏంటంటే చాలామంది తెలిసిన వాళ్ళు ఇప్పుడు ఆ క్యాటరింగ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, సార్ మాకు ఇట్లా మాకు రేపు పెళ్ళి ఉంది, ఎల్లుండి పెళ్ళి ఉంది అని చెప్పి ఫోన్ చేస్తారు. వాళ్ళకి ఏంటంటే ఒక్కరోజు ముందే తీసుకెళ్తారనమాట వాళ్ళు, క్యాటరింగ్ వాళ్ళు.
వాళ్ళు మన దగ్గర అంటే రోజులు గడిచిన కొద్దీ దాని స్వచ్ఛత తగ్గిపోతుంది అన్నమాట.
తగ్గిపోతుంది అనమాట. ఒక్కరోజు రెండు రోజులు ముందుగా తీసుకెళ్తుందంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది అట్లా అనమాట.
ఈ రా మెటీరియల్ అంతా ఎక్కడి నుంచి సమకూర్చుకుంటున్నారు మీరు? అంటే హైదరాబాద్ ప్రాంతంలో?
హైదరాబాద్ నుంచే తెచ్చుకుంటాం సార్. ఇక్కడ మనం లోకల్లో మనకు పడవడాయించది, ఎందుకంటే వాళ్ళు ఏంటంటే ఉన్న ధరకు ఎక్కువ ఇస్తారు.
ఓకే,
పది రూపాయలు మాకు మిగలాలంటే మేము హైదరాబాద్ నుంచే తెచ్చుకోవాలి.
ఈ యూనిట్ నుంచి ఒక రోజులో ఎంత ఉత్పత్తి చేయొచ్చు అల్లం వెల్లుల్లి పేస్ట్? అంటే యూనిట్ మొత్తం ఉంది కదా ఇక్కడ మిషనరీ, దీని ద్వారా రోజు దాదాపుగా ఎంత పట్టొచ్చు?
ఒక రెండు క్వింటాల వరకు పేస్ట్ తయారు చేయొచ్చు, రెండు క్వింటాల వరకు పేస్ట్ తయారు చేయొచ్చు,
రెండు క్వింటాల వరకు. ఈ ఉన్న మిషనరీ తోటి రోజుకు రెండు క్వింటాలు ఉత్పత్తి చేయొచ్చు.
ఈజీగా చేయొచ్చు.
అంటే ఇలాంటి వ్యాపారం ఇప్పుడు మన వీడియో చూసిన తర్వాత కొందరికి ఏమనిపిస్తుంది అంటే, నేను కూడా మార్కెట్లో ఏదైనా ఒక వ్యాపారం చేయాలని అనుకున్న యువతకు నేను కూడా ఇట్లాంటి యూనిట్స్ ప్రారంభించి, అంటే నేనున్న ప్రాంతంలో నేను ప్రారంభించి నేను నేను ప్రజలకు స్వచ్ఛమైన పదార్థాలను ఇస్తూనే వ్యాపారం చేయాలని అనుకుంటారు. వాళ్ళకి ఏమని సలహా చెప్తారు? అంటే ఇట్లాంటి మిషన్ ఎక్కడి నుంచి తెచ్చుకోవచ్చు, ఎట్లా సమకూర్చుకోవచ్చు?
వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మా నుంచి మా సహకారం ఉంటుంది సార్.
ఓకే,
ఎందుకంటే మా ఉద్దేశం కూడా ఏంటంటే జనాలకు మంచి ఫుడ్ ఇవ్వాలనే ఆలోచనతో మేము పెట్టినాం. ఎవరైనా సరే వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు, అవసరమైతే ఇక్కడికి వచ్చి ఈ మిషనరీ చూసి మేము చేసుకోగలుగుతాం అన్నప్పుడే పెట్టుకోవాలి. ఎందుకంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి రేపు పొద్దుగాల పెట్టిన తర్వాత ఇబ్బంది అవుతుంది.
అవును
ఆల్రెడీ మేము దాని స్ట్రగుల్ అనుభవించినాం, దాని బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇలా సాధక బాధకాలు ఏంటి, మార్కెట్ ఎట్లుంటుంది అనేది మాకు తెలుసు కాబట్టి చూసుకున్న తర్వాత మేము నెగ్గగలుగుతాం అనుకున్నప్పుడే పెట్టుకోవాలి.
అవును అవును.
ఎందుకంటే దాని తర్వాత పెట్టుకున్న తర్వాత లక్షలు లక్షలు పెట్టి దాన్ని మిత్తిపోతుంది అంటారు, అవటి ఒకటి అంటారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత వాళ్ళకు ఏదైతే ఇక్కడ నచ్చుతుందో, వాళ్ళకి ప్రోడక్ట్ ఏదైతే ఉన్నదో మాకు కావాలి, మేము ఇందులో ఎంటర్ అవుతామంటే దానికి హండ్రెడ్ పర్సెంట్ మేము సహకారం చేస్తాం సార్, తప్పకుండా.
ఇప్పుడు మీరు చెప్పిన విషయాలు విన్నాక నేను కొద్దిసేపు ష- షాక్కు గురైనా. అంటే అల్లం వెల్లుల్లి లేకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేస్తూ ఆ వాసన రావడానికి అందులో కొన్ని కెమికల్స్ కలుపుతూ అది పాడవకుండా ఉండడానికి పురుగుల మందు వేస్తున్నారని అంటే దానివల్ల ఎలా ఎలాంటి అనారోగ్య సమస్యలు రావచ్చు అసలు అంటే?
ఘోరం ఘోరం అది. అది నాకు క్యాన్సర్ వస్తుంది సార్ దాంతో. ఇప్పుడు మామూలుగా ఏంటంటే ఇప్పుడు పత్తి మందు ఉంటుంది కదా సార్, పత్తి మంది పత్తి పెట్టిన వాళ్ళు ఎంతమంది ఉన్నా మన ఏరియాలో మీరు ఒకసారి గమనించండి, చాలామంది క్యాన్సర్స్ వచ్చాయి పత్తి సాగు చేసిన వాళ్ళకి.
అవును. అవును. అంటే పత్తి సాగు చేస్తున్న రైతులకు ఆ పురుగుల మందుల వల్ల క్యాన్సర్ వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ సార్, మీరు గమనించండి, చాలామంది క్యాన్సర్స్ వచ్చాయి వాళ్ళ ఇండ్లల్లో. ఎవరైతే పత్తి మందు సాగు పత్తి సాగు చేసిన వాళ్ళు ఒక పదేళ్ళు చేసిన వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో హండ్రెడ్ పర్సెంట్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఎందుకంటే మేము మార్కెట్లో చాలా సెర్చ్ చేసిన తర్వాత ఇదంతా చూసిన తర్వాతనే ఈ ప్రోడక్ట్ మేము ఎంచుకున్నాం.
అంటే మీరు కామన్గా యోగా చేస్తా అన్నారు కదా, అంటే మీరు యోగా మాస్టరా?
లేదు సార్, మేము యోగా క్లాస్ చేసినాము.
ఓకే.
ఓ యోగా క్లాస్ చేసినాం కాబట్టి మాకు ఒక మంచి ఉద్దేశం అన్నమాట, జనాలకు మంచి ఫుడ్ ఇవ్వాలి, మన ఆరోగ్యంగా ఉండాలనే ఒక తపన అంతే
ఓకే. సో అంటే మీరు ఆ యోగా చేసి క్లాస్ చేసినారు కాబట్టి అదంతా విన్నారు కాబట్టి ప్రజలకు స్వ- ఆరోగ్యంగా ఉంచాలి, స్వచ్ఛమైన పదార్థాలు అందించాలనే ఉద్దేశం మీ లోపల ఉంది కాబట్టి ఇట్లాంటి వ్యాపారాన్ని ఎంచుకున్నారు.
ఎంచుకున్నాం సార్.
ఓకే. అంటే మార్కెట్లో ఈ వ్యాపారం చేస్తే చేయాలనుకున్న వారికి ఫ్యూచర్ ఉంటుందంటారా? అంటే మీరు ఇన్- ఐదు సంవత్సరాల నుంచి ఇన్- ఇంత స్ట్రగుల్ ఎంచుకున్నారు కదా, ఇంత స్ట్రగుల్ తీసుకున్నారు, ఆ, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు, అంటే వాళ్ళ వ్యాపారం ప్రారంభించవచ్చా?
ప్రారంభించచ్చు, ఓపికతోటి ఉండాలి. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఓపిక ముఖ్యము.
ఓకే.
మేము ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం కాబట్టి ఇప్పుడిప్పుడు గెటాన్ అవుతున్నాం, ఇప్పుడు గెటాన్ అవుతున్నాం.
అంటే కరోనా తర్వాత కూడా ప్రజలకు ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ పెరిగింది. అంటే కరోనాకు ముందు తర్వాత అని చెప్పొచ్చు ఏదైనా విషయం ఉంటే మనుషుల విషయంలో. కరోనా తర్వాత కొన్ని ఆహార విషయాలలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆ, మీరు అవేర్నెస్ పెంచడం వల్ల ఇంకెక్కువ మంది కస్టమర్స్ మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నా సార్. ఇప్పుడు దాని తర్వాతనే కొంచెం పెరిగింది మాకు. కరోనా కంటే ముందు రాని వాళ్ళు ఇప్పుడు చాలామంది వస్తున్నారు మా దగ్గరికి. సార్ మాకు మా కళ్ళ ముందటనే పట్టిండ్రి, లేకపోతే మాకు ఇట్లా మాకు పెళ్ళి ఉంది ఇక్కడ, మాకు ఇట్లా కావాలని చెప్పి తీసుకెళ్తున్నారు.
అంటే మీరు రా మెటీరియల్ కొనుగోలు చేసి ఆ మెటీరియల్ ఖర్చు తీసి మీరు పట్టిన ఖర్చు మాత్రమే తీసుకుంటున్నారు మీరు, అంతే. ఆ రా మెటీరియల్ కాకుండా మిగతా ఏదైతే మీరు చేసే కష్టం మాత్రమే తీసుకుంటున్నారు.
రా మెటీరియల్లో మాకు కిలోకి ఒక పది పదిహేను రూపాయలు ప్రాఫిట్ ఉంటుంది సార్.
ఓకే.
ఓన్లీ టెన్ పది రూపాయలు పదిహేను రూపాయలు. అది ఎక్కువ తీసుకొచ్చుకుంటే, తక్కువ తీసుకొచ్చుకుంటే దొరకదు.
ఓకే.
ఏది ఒక క్వింటల్ క్వింటల్ తీసుకొచ్చుకుంటే దొరుకుతుంది. లేకపోతే తక్కువ తీసుకున్నాం అనుకో, ఓన్లీ పట్టిన దానికే మనకు ప్రాఫిట్ మిగులుతుంది అంతే.
మీరు మనం నిత్యం వాడుకునే ఇంట్లో వాడుకునే పదార్థాల గురించి, ఆహారంలో వేసుకునే పదార్థాల గురించి, దాని కల్తీ గురించి ఇంత వివరించారు కదా. మీరు వ్యూయర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే వాళ్ళు నిత్యం మార్కెట్లో కొనుక్కొచ్చుకుంటారు, స్వచ్ఛతను ఎట్లా గుర్తించాలి వాళ్ళు అసలు?
స్వచ్ఛతను ఎట్లా గుర్తించాలంటే ఏదైతే ప్యాకింగ్ ఏదైతే ఉందో అది ఆకర్షణీయంగా ఉంటుంది. మెయిన్ ఏదైతే ప్యూర్ ఉంటుందో దానికి ఎక్కువ జిమ్మిక్కులు ఏం చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
దాన్ని ప్యూర్గానే అమ్ముతాం మనం, దాన్ని వాళ్ళు గుర్తించాలి అంతే.
ఓకే.
ఇంకోటి ప్యాకింగ్ ఉంటుంది, దాని మీద ఆరు నెలలు అయిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ ఎక్కడ కూడా ఉండదు ఆరు నెలల తర్వాత. ఇప్పుడు మనము వేరే వేరే పెద్ద పెద్ద షాపింగ్ మాల్లలో పోతే అందులో చూస్తే ఏముందంటే వన్ ఇయర్ ప్రొడక్ట్ కూడా ఉన్నది సార్ అందులో.
అంటే సంవత్సరం వరకు ఖరాబ్ కదా అల్లం వెల్లుల్లి పేస్ట్.
అందులో వేసేది మన పురుగుల మందు వేసినాక ఎందుకు ఖరాబ్ అవుతుంది సార్?
ఓకే.
ఖరాబ్ అవడం లేదు కదా. పురుగుల మందు కలిపిన ఖరాబ్ అయితే రెండు నెలలు అయినా ఉంటుంది అది, అట్లనమాట.
ఓకే. ఇన్ కల్తీ పదార్థాల గురించి మాకు ఇంత చక్కగా వివరించినందుకు, స్వచ్ఛమైన అల్లం వెల్లుల్లి ఉత్పత్తి చేస్తూ ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచిస్తున్నందుకు ధన్యవాదాలు నరసింహచారి.
Thank you sir.
చూసారుగా వ్యూవర్స్, కల్తీకి గురి కాకుండా ఉండాలంటే మార్కెట్లో స్వచ్ఛమైన పదార్థాలు కొనుగోలు చేసి అవే ఆహారంగా తీసుకోవాలంటే ఏం చేయాలో తెలుసుకున్నారు కదా. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుస్తా. అంతవరకు నమస్కారం. నేను మీ Arjun Mahendra.